దంపతులను సేవించారు. తిరుపతిలోని టీటీడీ శ్రవణం ప్రాజెక్టును సోమవారం టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు బీఆర్ నాయుడు పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర బధిర శిశువుల శిక్షణా సంస్థ వద్దకు చేరుకున్న టీటీడీ చైర్మన్కు T T D J E O Gautami, T T D board సభ్యుడు జి భానుప్రకాష్ రెడ్డిలు స్వాగతం పలికారు. అనంతరం చైర్మన్ బీఆర్ నాయుడు పాఠశాలలోని పలు తరగతి గదులను పరిశీలించి పిల్లలతో ముచ్చటించారు. ఆపై చిన్నారుల తల్లిదండ్రులతో మాట్లాడి సదుపాయాల గురించి ఆరా తీశారు. చిన్నారుల తల్లిదండ్రులు పలు సమస్యలను చైర్మన్ దృష్టికి తీసుకురాగా ఆ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు మీడియాతో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ డమ్ అండ్ డఫ్ ఏదైతే ఉందో స్కూలు, కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చినాయి. ఈ భానుప్రకాష్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చారు నా దృష్టికి. ఒకసారి చూద్దామని వచ్చాము. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, త్వరలోనే మేము పరిష్కారం చేస్తాము. ఎలాంటి ఇబ్బందులు లేవు. తప్పకుండా వాళ్ళు ఏదైతే చెప్పారో పిల్లలు అవన్నీ నోట్ చేసుకున్నాం. త్వరలోనే ఇవన్నీ సాల్వ్ చేస్తాం.
తిరుపతిలోని శ్రీ